Matta rice చూడండి ఎట్లా ఉన్నాయో లావుగా.
अभी पी लेना।
ఈ రైస్ని ఇలాగా మూడు నాలుగు సార్లు కడిగేసేయాలి వాటర్తో నీట్గా. ఇలా కొన్ని ఎక్కువే మనము వన్ is to two పోస్తాం కదా మన వైట్ రైస్కి, అలా కాకుండా కొన్ని ఎక్కువ పోసుకుని కుక్కర్ గ్యాస్ మీద పెట్టుకుని ఒక ఏడు ఎనిమిది విజిల్లు రావాలి. ఇలా ఒక ఎయిట్ విజిల్స్ రావాలి కుక్కర్లో. చూడండి ఎయిట్ విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేస్తే ఇలా అయింది చూడండి, ఇంత లావుగా అయినాయి. ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఇంకా ఇలాగే తినేస్తారన్నమాట ఇక్కడ వీళ్ళు. ఓకే, చూసారా ఎలా ఉందో? ఆవిరి బాగా వస్తుంది, కెమెరాకి డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే, ఇలా ఉంటుంది రైస్. ఓకే, ఇలాగే తింటారు. ఇంకా ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఇలాగా.